అయితే ఒక్కసారి దయచేసి ఆలోచించండి నాయకులందరూ, నేను చెప్పేది ఒక్కసారి దయతో ఆలోచించండి, నా సమస్యలు తీర్చండి. నాకు రైతు బంధు రాలేదు, మా ఆయన పేరు మీద భూమి కూడా ఉందండి, రైతు బంధు రాలేదు, నన్ను ఒక్కరు ఆదరించిన వాళ్ళు లేరు. నాకు ఏమైనా కూడా సీఎం ఫండ్ కాగితాలు కూడా వెనక్కి దిగి వచ్చినాయి, అవి రాలేదు, నాకు న్యాయం జరగలేదు. నాకు న్యాయం కావాలని మనవి చేసి కోరుకుంటున్నాను. దయచేసి నాకు న్యాయం జరిపించండి కొక్కిరేణి గ్రామంలో. అయితే ఒక్కసారి దయచేసి ఆలోచించండి నాయకులందరూ, నేను చెప్పేది ఒక్కసారి దయతో ఆలోచించండి, నా సమస్యలు తీర్చండి. నాకు రైతు బంధు రాలేదు, మా ఆయన పేరు మీద భూమి కూడా ఉందండి, రైతు బంధు రాలేదు, నన్ను ఒక్కరు ఆదరించిన వాళ్ళు లేరు. నాకు ఏమైనా కూడా సీఎం ఫండ్ కాగితాలు కూడా వెనక్కి దిగి వచ్చినాయి, అవి రాలేదు, నాకు న్యాయం జరగలేదు. నాకు న్యాయం కావాలని మనవి చేసి కోరుకుంటున్నాను. దయచేసి నాకు న్యాయం జరిపించండి కొక్కిరేణి గ్రామంలో.